Ram Talk తిరిగి స్వాగతం. naxalbari ఈ పేరు పాత తరం వాళ్ళకి దీని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. మేబీ కొత్త వాళ్ళకేందంటే నక్సలైట్ అనే పదాన్ని వింటా ఉంటారు అప్పుడప్పుడు. కానీ naxalbari అనేది ఒక విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి కూడా ఓ పెద్ద సంచలనమైనటువంటి ప్రదేశం. ఎందుకని అసలు మొత్తం మావోయిస్టు ఉద్యమాన్ని వాళ్ళ మారు పేరుతోటి నక్సలైట్లుగా, నక్సలిజంగా పిలుస్తున్నటువంటి ప్రాంతం ఏదన్నా ఉందంటే అది naxalbari. పశ్చిమ బెంగాల్లో సిలిగురి పక్కన ఇరవై రెండు కిలోమీటర్లు వాయవ్యంగా ఉండేటువంటి naxalbari ప్రాంతం. ప్రస్తుతం అదొక సెమీ అర్బన్ టౌన్, అప్పట్లో గ్రామీణం టోటల్గా. సరే, ఏంటి దీని గురించి ఇవాళ నేను దీని గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుంది మీ అందరికంటే, ఆశ్చర్యం ఏంటంటే ఇది ఇవాళ రేపు ఎన్నికల్లో డార్జిలింగ్ లోక్సభకి రేపు ఎన్నికలు జరగబోతున్నాయి, అందులో భాగం ఇది. దీని అసెంబ్లీ పేరు, అసెంబ్లీ పేర్లు కూడా ఇది ఉంది. అసెంబ్లీ పేరు మాతిగర naxalbari అని పేరు పెట్టారు. రెండు వేల తొమ్మిదిలో పునర్విభ పునర్ నియోజకవర్గాల విభజన డీలిమిటేషన్ టైంలో వచ్చినటువంటిది కాన్స్టిట్యున్సీది మాతిగర naxalbari, దాని పేరే naxalbari ఉంది అందుట్లో. సో ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్లో వస్తే రెండు వేల పదకొండు అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే ఇందిర కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తిరిగి రెండు వేల పదహారులో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికలు ఇరవై ఇరవై ఒకటి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ గెలిచింది. యాక్చువల్గా ఇది డీలిమిటేషన్ ప్రకారంగా reserved constituency, S C reserved constituency. ఇక్కడ దాదాపు ముప్పై రెండు శాతం ఎస్సీలు ఉన్నారు, పదహారు శాతం ఆదివాసీలు ఉన్నారు. అంటే దాదాపు సగం ఎస్సీలు ఆదివాసీలు కలిపే ఉన్నారు ఈ నియోజకవర్గంలో. ఎందుకు దీని కింద ప్రాముఖ్యత వచ్చింది అని అంటే, ఇది కాను సన్యాల్ జన్మభూమి. కాను సన్యాల్ పేరు మీరు అడిగితే ఇంకా కొత్త తరం వాళ్ళకి తెలియదేమో కానీ పాత తరం వాళ్ళకి చారు మజుందార్, కాను సన్యాల్ వీళ్ళే ఆ మావోయిస్టు పార్టీ చైర్మన్, మావోనే మా చైర్మన్, చైనా చైర్మన్ మా చైర్మన్ అనే దాకా వెళ్ళి సాయుధ పోరాటంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చినటువంటి మొట్టమొదటి ఘటన జరిగింది పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్ బరీలో.
తర్వాత చాలా జరిగింది మొత్తం దేశంలో. ఇప్పుడు కూడా నిన్న ఛత్తీస్గఢ్లో మీరు చూసే ఉంటారు, ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందారు సిఆర్పిఎఫ్ దళాల చేతిలో. దీని అన్నిటికీ ఆరిజిన్ అక్కడ అనమాట. చారు మజుందార్, కాను సన్యాల్ కలిపి మావోయిస్ట్ పార్టీ సిపిఐ ఎంఎల్ అని దాన్ని స్టార్ట్ చేసినటువంటి ప్రదేశం అది. ఎందుకు దీని గురించి వాళ్ళు ఇంత ఎక్కువగా చెప్పాల్సి వస్తుందంటే, ఇది ఒకనాడు లిబరేటెడ్ జోన్, విమోచన ప్రాంతంగా డిక్లేర్ చేసుకున్నారు వాళ్ళు. అంటే పక్కన చాలా అటవీ ప్రాంతం కూడా ఉంది, నేపాల్ సరిహద్దులు అటవీ ప్రాంతం కూడా ఉంది. సో ఇక్కడ ఆయుధాలు తయారయ్యాయి, బాంబులు తయారయ్యాయి ఈ ఏరియాలో. అంతటి ప్రసిద్ధి చెందినటువంటి ఈ గ్రామంలో మొట్టమొదట మొదలైంది ఎక్కడయ్యా అంటే బెంగాయ్ జ్యోతి. నక్సల్ బరీకి రెండున్నర కిలోమీటర్లో బెంగాయ్ జ్యోతి అనే గ్రామం ఉంది. అక్కడ పదకొండు మంది రైతుల్ని పోలీసులు చంపారు. చంపాల్సిన పరిస్థితులు వాళ్ళే సృష్టించారు, అది వేరే విషయం. ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే భూస్వాముల్ని హతం చేయటం, ఇన్ఫార్మర్స్ని హతం చేయటం. ఎవరు వాళ్ళ వర్గ శత్రువు అని ఎవరైతే భావించారో, ఎవరైతే బూర్జువాలకి ఇన్వర్టెడ్ కామాస్ బూర్జువాలకి తొత్తులుగా ఉన్నారని భావించారో వాళ్ళందరినీ నరికేశారు ఫిజికల్గా అప్పట్లో. సో అది వర్గ శత్రు నిర్మూలన వ్యక్తిగత శత్రు నిర్మూలనలో కూడా మారింది ఒక పా పాయింట్లో. వీటన్నిటి కేంద్ర బిందువైనటువంటి naxalbari ఈరోజు మరి దాని అవశేషాలు అక్కడ ఉన్నాయా అని చూస్తే ఉన్నాయి. ఏంటంటే జనంలో లేవు, ఎవరో పాత్ర వాళ్ళకు గుర్తున్నాయి. ఇవాళ ఉన్నది ఏంటంటే ఆ నేను చెప్పిన బెంగాయ్ జ్యోతి గ్రామం ప్రాథమిక పాఠశాల పక్కన ఒక చిన్న ప్లాట్లో తొమ్మిది బస్టుతో ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నటువంటి ఆ చిన్న ప్లాట్ ఉందండి. అదొకటే ఇవాళ జ్ఞాపకం. దాంట్లో Karl Marx, Engels, Lenin, Stalin, Mao, Charu Majumdar, Kanu Sanyal, Saroj Datta, ఇంకా ఇంకా ఎవరున్నారు, మహాదేవ్ ముఖర్జీ. కాను సన్యాల్ కనపడలేదు ఇందుట్లో, మహా మహాదేవ్ ముఖర్జీ, వీళ్ళ విగ్రహాలు ఉన్నాయి అక్కడ. కానీ జనంలో మాత్రం ఎక్కడా వాళ్ళకి అసలు ఇది జరిగిందా అన్నంతగా మర్చిపోయారు ఇవాళ. కాకపోతే సంవత్సరానికి ఒకసారి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు, వచ్చేసి వార్షిక ఉత్సవం జరుపుతూ ఉంటారు. అంతకుమించి అక్కడ దాని ప్రాధాన్యత లేదు. ఎందుకు నేను ఇది చెప్పాల్సి వస్తుందంటే, ఇవాళ ఇది ఎక్కడ చూసినా ఎవరైనా వెళ్ళండి, ఎన్నికల ముందు వెళుతున్న రిపోర్టర్లు చెప్పేది ఏంటంటే, నక్సల్ బరీలో ఎర్ర జెండాలు కనపట్లేదండి మాకు, ఎక్కడ పట్టినా బీజేపీ జెండాలు కనపడుతున్నాయి, ఎక్కడ పట్టినా జై శ్రీరామ్ జెండాలు కనపడుతున్నాయి, జై హనుమాన్ జెండాలు కనపడుతున్నాయి, నినాదాలు కూడా మోడీ నినాదాలు కన వినపడుతున్నాయి.
భారత్ మాతాకా జై నినాదాలు వినపడుతున్నాయి. సో ఏంటి మార్పు నక్సల్బరీలో? ఈ ఎర్ర ఎర్ర కారిడార్ అనుకున్నటువంటిది కాషాయ కారిడార్గా ఎలా మారింది? ఇది అందరినీ ఆశ్చర్యపరుస్తున్నటువంటి విషయం. అఫ్కోర్స్ దీనికి ముందు ఎందుకు ఇవాళ అనుకోవాల్సి వస్తుందంటే ఇరవై ఇరవై ఒకటికే అసెంబ్లీ బీజేపీ చేతుల్లోకి వచ్చింది కాబట్టి అక్కడ వాళ్ళు కొత్తగా వచ్చింది లేదు. మొదట్లో వీళ్ళందరూ కూడా సాయుధ పోరాటం అయిపోయినప్పుడు సిద్ధార్థ శంకర్ రే టైంలో పూర్తిగా అణిచేయటం జరిగింది. తర్వాత వీళ్ళకి ఉద్యమం ప్రజల్లో ఇంకా ఉంది. ప్రజల్లో ఉన్న తర్వాత వామపక్ష ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమేరకు వీళ్ళకి రక్షణ కల్పించారు. కానీ వాళ్ళ మీద కూడా అసంతృప్తి వచ్చేసింది వాళ్ళకి. కొన్నాళ్ళు చూస్తారు, ముప్పై నాలుగు సంవత్సరాల వామపక్ష ప్రభుత్వ పరిపాలనలో వాళ్ళ జీవితాలు బాగుపడలేదు. ఆపరేషన్ బర్గా పేరుతోటి వీళ్ళు కాదు సిపిఎం నాయకులు తీసుకున్నారట. అక్కడ వాళ్ళ విచారణ జరుపుతుంటే వాళ్ళ రిపోర్టర్స్ చెప్తున్నారు, ఎందుకు మళ్ళీ అసంతృప్తి వస్తుంది వాళ్ళ మీద? సరే, వాళ్ళు రెండు వేల పదకొండులో మమతా బెనర్జీ వచ్చి సిపిఎం దౌర్జన్యాలకు వ్యతిరేకంగా నేను ఎదురొడ్డి నిలబడతానంటే ఆవిడ వెంట వెళ్ళారు. వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డామని అనిపిస్తుంది. వాళ్ళే నయమేమో వీళ్ళకన్నా అని అనిపించేదాకా తీసే తీసుకొచ్చింది మమతా బెనర్జీ. దారుణాదారుణం ఈవిడ. అసలు అవినీతిలో కానీ డబ్బులు తినటంలో కానీ ఒక్కొక్కరు ఇంటర్వ్యూ చేస్తాడు చెప్తున్నారండి. అతను చదువుకున్న వ్యక్తి, టెక్నికల్ సైడ్ చదువుకున్న వ్యక్తి, జాబ్ పడితే వెళ్తే డబ్బులు ఎంత డబ్బులు ఇస్తావు? అసలు డబ్బులు లేకుండా ఏం లేదు. తృణమూల్ కేడర్ అంటేనే డబ్బులు సంపాదించుకోవటం. మంత్రులే కాదు కింద వాళ్ళు కూడా అదే పరిస్థితి. విసిగి వేసారిపోయారు. ఈ సమయంలో వాళ్ళకి జరిగింది ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అండగా నిలబడింది. ఇది చాలామందికి తెలియదు. ఆర్ఎస్ఎస్ అక్కడ నక్సల్ బరీలో శారదా విద్యా మందిరాన్ని స్టార్ట్ చేసింది. మొదట్లో ఎవరు జాయిన్ కాలేదట. తర్వాత తర్వాత ఇవాళ ఆరు వందల డెబ్బై ఏడు వందల మంది విద్యార్థులతోటి ఇవాళ రిజెక్ట్ చేస్తున్నారు. అందరికి సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ప్రభుత్వ పాఠశాల వాళ్ళదే, ఆర్ఎస్ఎస్దే, కానీ సిలబస్ ప్రభుత్వాంది. కానీ ఇవాళ అసలు ఎక్కడ పెట్టినా ఆర్ఎస్ఎస్ శాఖలు ఉన్నాయట. సో బీజేపీ ఎమర్జీ కావటం కాదు, ముందు ఆదివాసీల్లో పక్కనున్నటువంటి జిల్లా ఆలీపూర్దార్ అయినా, జల్పాయిగురి అయినా, ఇవాళ డార్జిలింగ్ అయినా, ఆదివాసీల్లో మొత్తంలో కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్ ఆదివాసులైనా, షెడ్యూల్ కులాలైనా, దళితులైనా ఆదివాసీలైనా ఇద్దరిలో కూడా ఇవాళ బలంగా నాటుకుపోయింది. ఇవాళ దక్షిణాదిన ఇట్లా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు వ్యతిరేకం దళితులకని. అసలు దళితుల్లో ఇవాళ బెంగాల్లో దళితులు, బీసీలు, ఆదివాసీలు ఎక్కువ రక్షణ పొందుతుందే బీజేపీ ఆర్ఎస్ఎస్ వలన.
మమతా బెనర్జీ సిపిఎం భద్రకాళీల్ని భద్ర భద్ర లోకుల్ని రిప్రజెంట్ చేస్తున్నారు. భద్రలోక్ అంటే ఎలైట్ సెక్షన్స్. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండే నేను చెప్పినటువంటి క్యాడర్ని వీళ్ళు కాపాడుతున్నారు. ఇది బెంగాల్లో ఎవరికైనా తెలుసు, గ్రౌండ్ లెవెల్ రియాలిటీని బట్టి తెలుస్తుంది ఇది. సో ఏంటి ఇది ఎంతగా మారింది ఇక్కడ? రా మరి డార్జిలింగ్లో ఎలా ఉంటుంది రేపొద్దున ఎన్నికను చూసుకుంటే, రేపే జరుగుతుంది ఎన్నిక. ఈ ఎన్నిక raju bista ముప్పై ఎనిమిది సంవత్సరాల కుర్రాడండి. పోయినసారి బీజేపీ నిలబెట్టింది, గెలిచాడు. ఈసారి అంతకన్నా మెజార్టీతో గెలుస్తాడు. అంటే ఇది ఒకటే కాన్స్టిట్యున్సీ కాదు, ఇది దీని పేరేంటో చెప్పాను కదా, మాతిగర naxalbari. ఇది ఒక్కటే నియోజకవర్గం కాదు కదా, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇది ఒకటి. అన్నిట్లో కూడా ఆయనకి అత్యద్భుత మంచి పాపులారిటీ ఉంది raju బిస్తాకి, ప్రజల్లో మిళితమై పనిచేస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ మాతిగర naxalbari అసెంబ్లీలో ఆయనకి బ్రహ్మాండంగా పడతాయి. ఎందుకంటున్నానంటే పోయినసారి ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీలో బీజేపీకి వచ్చిన ఓటింగ్ శాతం ఎంత తెలిస్తే ఆశ్చర్యపోతారు మీరు, యాభై ఎనిమిది శాతం యాభై ఎనిమిది శాతం ఓట్లు పడ్డాయి. టీఎంసీ రెండోది ఎక్కడో డిస్టెంట్ థర్టీ పర్సెంట్ ఎంతో ట్వంటీ నైన్ పర్సెంట్ దిగువనుంది. ఆ తర్వాత ఎక్కడో కాంగ్రెస్ ఉంది, గెలిచిన కాంగ్రెస్ అంతకుముందు రెండు సార్లు మూడో స్థానంలో ఉంది. యాభై ఎనిమిది శాతం బీజేపీకి పడింది. వాళ్ళందరూ వాళ్ళు డార్జిలింగ్ లోక్సభకి బీజేపీకి ఓటైపోతున్నారు. సో ఎంతటి మార్పు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నార్త్ బెంగాల్ మొత్తం ఇదే పరిస్థితి. వాళ్ళ నార్త్ బెంగాల్లో బీజేపీ స్వీప్ చేయబోతుంది, దానికి ఎవరికి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. మమతా బెనర్జీ ఎన్ని వేషాలు వేసినా అక్కడికి వెళ్ళి మాత్రం జరిగేది ఇదేం కాదు. ఎందుకు ఇదంతా నేను వీడియో చేయాల్సి వస్తుందంటే పాత తరం వాళ్ళకి నక్సల్ బరీపై కథలు క పుంకాను పుంకల కథనాలు విన్నాం. కొత్త తరం వాళ్ళకి naxalbari ఓ కొత్త నమూనాగా మారుతున్న రాజకీయ భారతానికి నమూనాగా ఎలా మారిందో చెప్దామనే ఈ చిన్న వీడియో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.